భారతదేశంలో జరిగిన ఎన్నికలలో అత్యధిక పార్లమెంట్ ఎన్నికలను ఎన్డీఏ గెలుచుకోవడంతో సంతోషదాయకమని కర్నూలు జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ రోజు కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డు రైల్వే స్టేషన్ దగ్గర ఇటు రాష్ట్రంలోనూ అటు దేశంలోనూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవడంతో జై హో మోడీ అంటూ స్వీట్స్ పంచుతూ సంబరాలు చేశారు.
ముందుగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు అట్లాగే దేశ అధ్యక్షుడు జేపీ నడ్డా గారికి, మన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పురంధేశ్వరి గారికి, జిల్లా అధ్యక్షులు నీలకంఠ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో మరియు దేశంలో కూడా కూటమి తరఫున గెలిచిన ఎంపీ అభ్యర్థులకు మరియు ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున మరియు ఎన్డీఏ కూటమి తరఫున కూడా గెలిచిన వారందరూ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రజలులో ఇంత ఇంత మార్పు రావడానికి కారణం ఏమంటే జగన్ యొక్క అరాచకమైన పాలన చూసి ఆయన చేసే చట్ట ఆయన తెచ్చిన చట్టాల గురించి జనాల్లో మార్పు వచ్చి వాళ్ళంతా కూడా ఈ మార్పు.
భారత్ మాతాకి. ఈరోజు ప్రధానంగా దేశంలోనూ అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో అఖండ విజయంగా కూటమి అభ్యర్థులు గెలవడం అనేది మాకు ఒక సంతోషదాయకమని తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు దేశంలో తీసుకున్నట్టయితే మూడవసారి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము మరొకసారి అధికారంలోకి రాపోవడం అంటే ఇది చిన్న సాధారణ విషయం అనేది కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఇది మూడవసారి కంటిన్యూస్గా ప్రభుత్వం రావడం అనేది ఇది ఒక గొప్ప చారిత్రకమైనటువంటి ఘట్టంగా నేను భావిస్తున్నాను. ఇది ప్రజలు ఇచ్చినటువంటి బీజేపీకి ఒక మద్దతుగా చెప్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక దుర్మార్గమైనటువంటి దుష్టపాలనకి చరమగీతం పాడాలనేటువంటి ప్రజల నిర్ణయానికే ఒక మచ్చుతునుగా మిగతా మా మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, సీఎం రమేష్ గారికి, మిగతా అందరి నాయకులకు కూడా మరోసారి వాళ్ళకు జై కొడుతూ భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంలోకి రావడం, కూటమి అభ్యర్థి రావడం అనే దానికి మరోసారి జై కొడుతూ ఇక్కడ రైల్వే కూటమిలో మేము మిఠాయిలు పంచి మేము ఈ సంబరాలు చేసుకున్నామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ముందుగా మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా నేషనల్ సెక్రటరీ సత్యకుమార్ యాదవ్ గారికి, ఓబీసీ మోర్చా సెక్రటరీ డాక్టర్ పార్థసారథి గారికి విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వైఎస్
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి విజయం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి
ఈశ్వర్ గారు వీరి సంకేతాలతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రోజున రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా అభ్యర్థులుగా ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఈరోజు ఘన విజయం సాధించారు. వారందరికీ కూటమి తరపున మా భారతీయ
ముందుకు వెళ్ళ వెళ్ళేటువంటి అవకాశాన్ని మేము ఆశ వ్యక్తం వ్యక్తపరుచుకుంటూ దేశ ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు మా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా కూటమి ఏర్పాటయ్యే ఎన్నికల్లో మనం గెలవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి ఈ ప్ర ఈ జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు తీర్మానం చేసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకమైన దాడులను అయితేనేమి, ఇక్కడ జరిగినటువంటి అక్రమైన అక్రమ అక్రమ చట్టాలైతే
ఓకే లోకేష్ అన్న.
భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి గెలిచిన సందర్భంగా.
రామస్వామి ఇట్రా ఇట్రా. వెహికల్ ఆపాల మనం, వెహికల్ ఆపి రా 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 రండి రండి.
ఓకే ఓకే ఫాస్ట్గా పోతాను, స్లోగా స్లోగా. Okay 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 okay
ఇక్కడ
తీస్తున్నా. ఓకే, వీడియో కంటిన్యూ ఉంది. Okay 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 okay.
గారి నాయకత్వం, భారతన్న గారి నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, నీలకంఠ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, జిందాబాద్ జిందాబాద్.